పౌర సరఫరాల శాఖలో అక్రమాలపై తీగలాగితే డొంకంతా కదులుతోంది. కోట్ల రూపాయల బియ్యం బొక్కేస్తున్న వైనంపై ETVలో ప్రసారమైన కథనాన్ని మంత్రి పరిటాల సునీత తీవ్రంగా పరిగణించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ-పాస్ పరిజ్ఞానానికి తూట్లు పొడిచిన వ్యవహారంపై నిగ్గు తేల్చాలని రెవెన్యూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కర్నూలు, అనంతపురం జిల్లాల నుంచి కొందరు డీలర్లను అదుపులోకి తీసుకుని ప్రశ్నించాలని కోరారు.
రాష్ట్ర వ్యాప్తంగా కొందరు డీలర్లు అక్రమాలకు పాల్పడుతూ ఈ-పాస్ సాఫ్ట్వేర్ను హ్యాక్ చేస్తూ బియ్యం బొక్కేస్తున్న వైనాన్ని ప్రభుత్వం తీవ్రంగా తీసుకుంది. హైదరాబాద్లోని పౌర సరఫరాల శాఖ కార్యాలయంలో ఓ ఉద్యోగితో కుమ్మక్కై కొందరు డీలర్లు రాత్రికి రాత్రే కార్డుదారులకు బియ్యం, ఇతర సరుకులు పంపిణీ చేసినట్లు చూపించేస్తున్నారు. ప్రతి నెలా దాదాపు 15 కోట్ల రూపాయల వరకు కుంభకోణం జరుగుతోందని అధికారులు పసిగట్టారు. ఈ కుంభకోణాన్ని ప్రాథమికంగా అనంతపురం జిల్లాలో ఓ తహసీల్దార్ పసిగట్టినప్పటికీ మూలాలు కర్నూలు జిల్లాలో ఉన్నట్లు నిగ్గు తేల్చలేకపోయారు. దీనిపై ETV ఆరా తీయగా కర్నూలులో మూలాలు వెలుగులోకి వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది డీలర్లు ప్రతి నెలా 5వ తేదీలోపే సరుకులు అయిపోయాయని చెప్పి బియ్యం, కిరోసిన్, చక్కెర వంటి నిత్యావసర వస్తువులన్నీ నల్లబజారుకు తరలిస్తున్నారు. బియ్యాన్ని రైస్ మిల్లర్లకు విక్రయిస్తున్నారు. బియ్యం కాజేయడానికి హైదరాబాద్ పౌర సరఫరాల శాఖ కమిషనర్ కార్యాలయ ఉద్యోగికి క్వింటాకు 550 రూపాయలు చెల్లిస్తున్నట్లు అధికారులు నిర్ధారించారు. ఈ కుంభకోణంపై విచారణ ప్రారంభించిన అధికారులు అక్రమాల వెనుక కొందరు పెద్దలు కూడా ఉన్నట్లు మంత్రి పరిటాల సునీతకు సమాచారం అందించారు. స్పందించిన మంత్రి విచారణకు ఆదేశించారు.
కమిషనర్ గారు వచ్చిన తర్వాత మేము మాట్లాడి ఎవరైనా సరే కమిషనర్ ఆఫీస్లో ఉన్నా, ఎన్ఐసిలో ఉంటే కూడా ఉన్నా వాళ్ళని కూడా మేము పట్టుకొని వెంటనే వాళ్ళని కూడా చాలా సీరియస్గా వాళ్ళ మీద కూడా యాక్షన్ కూడా తీసుకుంటాం. ఒక ధర్మవరం, తాడిపత్రి ఇట్లా ఒక 8 షాపుల్లో కూడా మన జిల్లాలో కూడా కొంతవరకు బయటకు వచ్చింది కూడా తెలిసింది. ఇదే కాకుండా మన కర్నూలు జిల్లా కానీ, గుంటూరు కానీ, విశాఖపట్నం కానీ ఇవన్నీ కూడా మనం చూస్తే భారీ స్థాయిలో కూడా అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా త్వరగానే మేము బయటికి కూడా తీస్తాం. కేసులు కూడా బుక్ చేసేదానికి కూడా వెనకాడము.
అక్రమాలకు పాల్పడుతున్న చౌక దుకాణాల డీలర్లతో పాటు కర్నూలు కేంద్రంగా పనిచేస్తున్న బ్రోకర్లపై క్రిమినల్ కేసులు పెట్టడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. కమిషనర్ కార్యాలయంలో అక్రమాలకు పాల్పడుతున్న ఉద్యోగి, ఈ-పాస్ సాఫ్ట్వేర్ను హ్యాక్ చేస్తున్న ఎన్ఐసి ఉద్యోగి గురించి ఇప్పటికే అధికారులు మంత్రికి వివరాలందించారు. అనంతపురం జిల్లా ఎస్పీతో మాట్లాడామని, కొందరు డీలర్లపై క్రిమినల్ కేసులు పెడుతున్నట్లు సంయుక్త కలెక్టర్ చెప్పారు.
అనంతపూర్లో కానీ తాడిపత్రిలో కానీ మేము మొత్తం షాపు వారీగా చూసుకుంటూ వచ్చామన్నమాట. కాబట్టి వెంటనే టీం లేసి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ప్రకారం కూడా వాళ్ళ మీద బుక్ చేయడము, సైబర్ క్రైమ్ మీద కూడా బుక్ చేయడం, అరెస్ట్ వారెంట్ కూడా వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడి నుంచి పంపించిన రిపోర్ట్ల ప్రకారం కూడా కొంతమంది పేర్లు కూడా ఇప్పటికి ఐడెంటిఫై కావడం జరిగింది. వేరే జిల్లాలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ పేర్లని ఇంకా ట్రాక్ చేస్తే కరాబరేటివ్ ఎవిడెన్సెస్ ద్వారా కంపల్సరీగా మొత్తం ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, సో ఇది ఎంత డీలింగ్ కుదిరింది అనేది కూడా దీన్ని ట్రాక్ చేయడం అనేది జరుగుతుంది పోలీస్.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది డీలర్లు ఈ-పాస్ అక్రమాలకు పాల్పడుతున్నారన్న విషయంపై పూర్తిగా నిగ్గు తేల్చాలని మంత్రి సునీత అన్ని జిల్లా డీఎస్ఓలను ఆదేశించారు.